Hi friends, so ఇప్పుడు నేను టీ చేస్తున్నాను అనమాట. సో నేను నేర్చుకున్న టీ నిన్ననే ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. చూడండి మీరు కూడా. సో ఫ్రెండ్స్, పాలైతే పెట్టేశాను. ఇప్పుడైతే టీ పౌడర్.
కొంచెం వేడి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీ పౌడర్ వేస్తున్నాను అనమాట. చూడండి, నీట్గా వేద్దాం, ఎందుకంటే వీడియో కాబట్టి. నేనైతే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేస్తున్నాను కొంచెమే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చక్కెర అనమాట.
ఏ
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను షుగర్ వేస్తున్నాను. ఇది నేను టూ అండ్ హాఫ్, ఇది కూడా టూ అండ్ హాఫే. చూడండి, ఇంకొకటి అనమాట. ఇక్కడ చూపియవే. సో ఇంకొకటి హాఫ్ వేద్దాం అనమాట, కొంచెం టేస్ట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అది మొత్తం అయిపోయినాక కలుద్దాం అనమాట.
A few moments later.
Friends, ఇప్పటికైతే అయిపోయింది అనమాట. ఈ క్లాత్తో క్యాప్ తీసాను. సో ఇప్పుడు అయిపోయింది, చూపి భయపడకండి ఫ్రెండ్స్. అది టీ పౌడర్ ఫ్రెండ్స్, మనం మీరు పులుపు చేస్తారు అనుకోకండి. సో ఇప్పుడైతే మనం కప్స్లో వేద్దాం.
ఎక్కువ వేసింది ఫ్రెండ్స్ టీ పౌడర్.
ఏం కాదు, అట్లనే అవుతుంది,
చూడండి అక్కడ కార్నర్కి ఎక్కువ వేసింది చూడండి ఫ్రెండ్స్.
అది అట్లా అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కప్స్ అనమాట.
భయపడుతుంది ఫ్రెండ్స్ ఈమె.
నువ్వు ఆగవే.
ఇది పట్టుకో, ఇదిగో పట్టుకొని
ఒకటి
కొంచెం నేను వేస్తా. పైన పెట్టాలి. శివుడు వస్తుంది ఫ్రెండ్స్. చాలు చాలు, ఎక్కువ ఇష్టం. మా మమ్మీకి కొంచెం తక్కువ, కొంచెం తక్కువ తక్కువ. ఓకే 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 ఓకే. ఏ నిండిపోతుంది. దీనిలో కొంచెం వేస్తామా
అది ప్లాస్టిక్ గ్లాస్, నీకు చెప్తే అర్థం కావట్లేదు.
చూడండి ఫ్రెండ్స్.
నేను పెట్టాలి.
ఇది పక్కన పెట్టేయి.
ఏం చేస్తావు?
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో కప్స్ అయితే. నేను కష్టపడి,
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ.
అరే చూపియద్దు. సో ఫ్రెండ్స్ సర్ది అవుతున్నా కూడా నేను టీ చేశాను అనమాట. ఈరోజు నేనే చేశాను, ఎవరు హెల్ప్ తీసుకోలేదన్నమాట.
సో ఒకసారి పట్టుకొని నాకు నాకు సో ఇప్పుడైతే మా అక్క చేసింది కదా ఫ్రెండ్స్ టీ.
నిజంగానే
రేపైతే నేను చేస్తాను టీ. ఒకసారి చూడండి. నాకు స్టవ్ ఆన్ చేయడమే రాదు ఫ్రెండ్స్, ఏదో
ఏదో చేస్తానంట మరి చూద్దాం. నా టీ చూడండి ఫ్రెండ్స్, ఒక సినిమాటిక్ షాట్ అనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఈమె కూడా కొంచెం టీ కావాలంటే వేసిస్తున్నాను.
స్టీల్ గ్లాస్
నా ఫేస్ కనబడట్లేదని ఏమనుకోకండి, అది నేను కొంచెం హైట్ ఉన్నాను అనమాట. తీద్దాం కొంచెం
కొంచెం
చేస్తున్నా.
కొంచెం కొంచెం చాలు.
సో ఫ్రెండ్స్ ఆమెకి ఇప్పుడే టీ వేసేస్తాను అనమాట, ఇవి పెట్టేద్దాం.
నేనైతే
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మా మమ్మీకి కూడా కొంచెం వేద్దాం అనమాట, తక్కువైపోయింది. ఎంత చాయ్, ఇంత చాయ్ ఏం చేద్దాం,
నాకు కొంచెం పోసాయి.
పోదామా పెట్టు.
ఏ ఆగు, దాంట్లో వేస్తారు.
సో ఈమె కూడా మళ్ళీ కొంచెం కావాలంట.
నాకొద్దు నాకొద్దు నాకొద్దు, నువ్వు వేసుకో, అంతా నువ్వు వేసుకో, సరిపోదు.
అంత వద్దు,
ఇలా
చాలంటే చెప్పు.
కొంచెం వెయ్యి, ఇంకొస్తుంది.
కొంచెం వేసుకో, కొంచెమే ఉంది, కొంచెం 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 వేసుకో, కొంచెం వేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్ మీరైనా ఆమెకి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కొంచెం వేస్తుంది అనమాట
వద్దు
ప్లీజ్ కొంచెం.
చాలు చాలు. ఏయ్ మెంటల్ ఫ్రెండ్స్. ఒక నిమిషం, ఒకసారి ఇక్కడ తిప్పు, ఇక్కడ తిప్పు.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నేను ఇట్లా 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 ఇక్కడ.
కాదు ఫ్రెండ్స్,
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు అయితే టీ నేనే చేశాను అనమాట.
కాదు కాదు ఫ్రెండ్స్, ఆ టీ ఎందుకు తక్కువ పెట్టమని చెప్తున్నా కదా ఫ్రెండ్స్. ఏయ్ టీ ఎందుకు తక్కువ పెట్టమని చెప్తున్నా కదా ఫ్రెండ్స్. టీ ఎక్కువ తాగండి తాగకండి, ఎందుకంటే షుగర్ బీపీ అవన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్.
షుగర్ వస్తుంది అనమాట.
అందుకనే మీరు టీ ఎక్కువ అయితే తాగకండి.
ఆగు ఎట్టగలుకు అందులో ఉన్న టీ మొత్తం ఈ మూడు గ్లాసుల్లో అయితే నింపేసాను అనమాట. అంత వేస్ట్ చేసి ఎందుకు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి నేను కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్
ఇదంటే డిస్లైక్ కాదు, షేర్ అనమాట, కింద ఉంటుంది ఏమనుకుంటాం. Bye bye.
Bye.